హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో మనం పాతకాల పద్ధతిలో ఇడ్లీ పాత్రతో పని లేకుండా ఆరోగ్యకరంగా మనం జొన్న ఇడ్లీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించేస్తాను. నేను ఒక్క బియ్యం గింజ కూడా యూజ్ చేయకుండా జొన్నలతోనే ఇడ్లీ ప్రిపేర్ చేశానండి. చాలా చక్కగా వస్తుంది, వెయిట్ లాస్ కూడా చాలా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అందుకోసం నేను ఇక్కడ 2 కప్పుల దాకా జొన్నల్ని తీసుకుంటున్నానండి. ఈ జొన్నల్ని మనం 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేశాక నీళ్లు పోసి 5 నుంచి 6 గంటలు కంపల్సరీ నాననివ్వాలి. ఇప్పుడు 2 కప్పుల జొన్నలకి హాఫ్ కప్పు దాకా ఉద్దిపప్పు, 1 స్పూన్ మెంతులు వేసి వీటిని కూడా 2 నుంచి 3 సార్లు బాగా వాష్ చేసుకొని నీళ్లు పోసి 5 నుంచి 6 గంటలు నానబెట్టుకోవాలి. ఇప్పుడు 6 గంటల తర్వాత మనం పిండిని గ్రైండ్ చేసుకునే ముందుగా పావు కప్పు దాకా అటుకుల్ని వేసి వీటిని కూడా బాగా వాష్ చేసి ఒక 10 నిమిషాలు నాననివ్వాలండి. ఇలా పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు నానిన ఉద్దిపప్పు మెంతుల్ని ఫస్ట్ గ్రైండ్ చేసుకుందాం. వీటిని మిక్సీ జార్లో వేసాక వాటరు ఎక్కువగా వేయకండి, కొంచెం వాటర్ని వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఉద్దిపప్పునంతటినీ కూడా మనం ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు అదే మిక్సీ జార్లో జొన్నల్ని కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలండి. జొన్నల్లో కూడా ఎక్కువ వాటర్ వేయకండి, కొంచెం నీళ్ళని యాడ్ చేసుకొని మనం పిండి అనేది కొంచెం బరక బరకగా ఉండాలండి, మరీ మెత్తగా గ్రైండ్ చేయకండి దోశ పిండికి వేసినట్టు. ఇడ్లీకి కొంచెం కోర్సుగా ఉంటేనే ఇడ్లీ అనేది చాలా టేస్టీగా వస్తుందండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న జొన్న పిండిని కూడా ఒక గిన్నెలోకి వేసేసుకుందాం. ఇప్పుడు మిగిలిన జొన్నల్ని వేసుకొని అందులోకే నానబెట్టుకున్న అటుకుల్ని కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని అంతటినీ కూడా చేత్తోనే బాగా మిక్స్ చేయాలండి. కంటిన్యూయస్గా 5 నిమిషాల పాటు మిక్స్ చేయాలి. ఇలా పిండిని ఎంత మిక్స్ చేస్తే ఇడ్లీ అంత ప్లఫీగా టేస్టీగా వస్తుందండి. ఇలా మిక్స్ చేసుకున్న ఈ పిండిని ఒక 8 గంటల పాటు మనం పులియబెట్టాలి. నాకైతే ఇక్కడ కొంచెం లైట్గా పులిసిందండి, ఎందుకంటే మాకు బెంగళూరులో వెదరు చాలా చల్లగా ఉంది. సో నేను 12 అవర్స్ పెట్టాను, అయినా కూడా చాలా తక్కువగా పులిసింది. అయినా నేను ఇడ్లీ వేసాను, చాలా బాగా వచ్చిందండి, చాలా బాగుండింది కూడా.
ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే బేకింగ్ సోడాను కూడా కొంచెం వేసుకోవచ్చండి. ఇప్పుడు అందులోకి కొంచెం వాటర్ని కూడా యాడ్ చేశాను. అవసరం అనిపిస్తే వాటర్ వేసుకోండి, లేదంటే అలానే ఉప్పు వేసుకొని బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలి. ఇప్పుడు మనం ట్రెడిషనల్ వేలో ప్రిపేర్ చేసుకుందాం. ఒక గిన్నెలోకి హాఫ్ కంటే తక్కువగా కొంచెం వాటర్ని తీసుకోవాలండి. ఆ వాటర్ ఉన్న గిన్నెకి మనం గట్టిగా క్లాత్ని కట్టాలి. చాలా టైట్గా ఉండాలండి. క్లాత్ని కట్టి నీళ్లు బాగా మరిగాక దాని మీద నేను పైన చూపిస్తున్న విధంగా ఇడ్లీని వేసుకోవాలి. ఇవి మనం ఇడ్లీ పాత్రలో వేసినట్టు ఉబ్బుతూ రావండి, కొంచెం పల్చగా వస్తాయి. ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఉడికిందా లేదా అని తెలుసుకోవడానికి నేను టూత్పిక్ పెట్టి చూస్తున్నాను. మీరు చాక్ పెట్టి కూడా చెక్ చేయొచ్చండి. చూడండి, ఇలా టూత్పిక్కి ఏమీ అంటుకోకుండా వస్తే ఇడ్లీ అనేది చాలా చక్కగా ఉడికిందని తెలుస్తుంది. ఇప్పుడు క్లాత్ నుంచి ఇడ్లీ సపరేట్ చేయడానికి నేను ఎడ్జెస్ అంతటినీ కూడా కొంచెం లూజ్ చేస్తున్నాను. చూడండి, దోశల కాడతో తీస్తూ ఉంటే చాలా చక్కగా వచ్చిందండి. చాలా టేస్టీగా ఉంది, చాలా సాఫ్ట్గా కూడా వచ్చింది ఇడ్లీ. ఇలా ఇడ్లీస్ అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటే ఈ క్లాత్ మీద మనం వేసి ఆవిరి పట్టించడం వల్ల ఇడ్లీ అనేది చాలా టేస్టీగా వస్తుందండి. మనం ఎక్కడ రైస్ యూజ్ చేయకుండా వట్టి జొన్నలతో మాత్రమే చేసాం కనుక ఎలాంటి సంకోచం లేకుండా హ్యాపీగా తినొచ్చండి. ఈ రెసిపీ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కానీ, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి కానీ, వెయిట్ కోసం డైట్ ఫాలో అవుతున్న వాళ్ళకి కానీ చాలా చక్కటి రెసిపీ అని చెప్పొచ్చండి. ఇది చాలా సింపుల్ కూడా, మనం ఎక్కడా కూడా ఒక్క బియ్యం గింజ కూడా యూజ్ చేయలేదండి. చూసారు కదా ఈ రెసిపీ చేయడం ఎంత ఈజీనో. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్లో తెలియచేయండి. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. నేను మరిన్ని సింపుల్ రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching and thanks for watching అండి.